ఎక్కడైనా ఎన్నికలంటే అందరికంటే కీలకం ఎవరవుతారు? ఓటర్లు అవుతారు. ఓటర్ల తర్వాత నాయకులు అవుతారు. కానీ ఆంధ్రప్రదేశ్లో వెరైటీ పరిస్థితి అనమాట. ఓటర్ల కంటే ఇంపార్టెంట్ ఇప్పుడు వాలంటీర్లు అయిపోయారు. అందువల్ల వాలంటీర్ని మచ్చిక చేసుకోవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు ఓ పక్క జగన్ కానీ చంద్రబాబు నాయుడు కానీ. ఇదే చంద్రబాబు నాయుడు వీళ్ళ మూటలు మూసే ఉద్యోగాన్ని విమర్శించిన రోజులు ఉన్నాయి. కొంతమంది వాలంటీర్లు కొంతమంది ఇళ్లల్లోకి చొచ్చుకుని వెళ్తున్నారు అని విమర్శించినటువంటి రోజులు కూడా ఉన్నాయి ఈ వాలంటీర్ సిస్టమ్ వచ్చిన స్టార్టింగ్లో. కానీ ఇప్పుడు ఎలక్షన్ టైంలో జగన్మోహన్ రెడ్డి వెంట వీళ్ళందరూ ఉన్నారనే విషయాన్ని చంద్రబాబు నాయుడు చాలా లేట్గా గ్రహించి వాళ్ళ మీద కాస్త కోపాన్ని తగ్గించుకుని వాళ్ళకి మంచి చేయడం, వాళ్ళకి బంపర్ ఆఫర్లు ఇవ్వటం, మేము ఎలక్షన్లోకి వస్తే మీకేం చేస్తాం ప్రజల సంగతితో పాటుగా అంటూ తమదైన శైలిలో వాళ్ళని తన వైపు తిప్పుకునే ప్రయత్నాన్ని చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఆ విషయంలో చంద్రబాబు సక్సెస్ అవుతున్నారు అన్నట్టే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే వాలంటీర్లని పర్మనెంట్ చేస్తామని, వాళ్ళ పరిస్థితి మెరుగుపడేలా చేస్తామని చంద్రబాబు నాయుడు అన్నారంటే వాళ్ళు నమ్మే పరిస్థితి ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి చేశారా లేదా అనేది పక్కన డిస్కషన్ ఆఫ్ పాయింట్గా పక్కన పెడితే, గతం నుంచి కూడా ఉద్యోగాలు గట్టిగా ఇప్పించారు, హైటెక్ సిటీ లాంటి ఈరోజు హైదరాబాద్ డెవలప్ అయినా ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు వల్లే అని చాలామంది నమ్మినటువంటి పరిస్థితి ఉంది. అది నిజమా కాదని డిబేటబుల్. బట్ ఆ నమ్మకం ఏదైతే ఉందో దాన్ని ఆయన ఇక్కడ చాలా జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డినే మళ్ళీ గెలిపించుకుంటే తమకు వచ్చేవి 5,000, మళ్ళీ వచ్చే ఆ స్టైఫండే తప్ప తమ జీవితాలు పర్మనెంట్ అయ్యే పరిస్థితి లేదు, జీతాలు పెరిగే పరిస్థితి లేదు అని ఆలోచిస్తున్న క్రమంలో మీరు గనక నాకు హెల్ప్ఫుల్గా ఉంటూ న్యూట్రల్గా మీరు పనిచేస్తూ మంచిగా ముందుకు వెళితే మిమ్మల్ని పర్మనెంట్ చేస్తాను అని ఎవ్వరు ఊహించిన ఒక బంపర్ ఆఫర్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు. దాంతో డెఫినెట్లీ వాలంటీర్లు అందరూ చంద్రబాబుకే ఈసారి కాస్త మంచిగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉందని, అసలు వాళ్ళు న్యూట్రల్గా ఉంటే చాలు ఓట్లన్నీ మాకే పడతాయని టీడీపీ నమ్ముతుంది. వైసీపీ ఏమో వాళ్ళు న్యూట్రల్గా ఉన్నా సరే ఓట్లు మాకే పడతాయని వైసీపీ నమ్ముతుంది. కానీ బ్యాక్ ఎండ్లో మాత్రం వాళ్ళ ద్వారా ఏమేం చేయించుకోగలం అనేది లెక్క వేసుకుని వాళ్ళు దాని ప్రకారం వెళ్తుంది వైసీపీ. సో ఈ నేపథ్యంలో వాలంటీర్లు చంద్రబాబుకి మచ్చిక అవుతున్నారు అనే మాట చాలా స్ట్రాంగ్గా వినిపిస్తుంది. ఈ తరుణంలో ఏపీ ప్రజల ఓట్లు ఎవరికి పడబోతున్నాయి? వాలంటీర్ల సపోర్ట్ చంద్రబాబుకున్నా జగన్కున్నా అసలు ప్రజలు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారో మీరు చెప్పండి. స్ట్రాటజీలు, సర్వే సంస్థలు, యూట్యూబ్ కామెంట్లు చూస్తున్నాయి కాబట్టి చాలా ఆలోచించి కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు, ఏపీ ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేది ఈ ఒక్క వీడియో కామెంట్లు చూసే సర్వే సంస్థలు రిజల్ట్స్ బయటకు ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఒక 200 కామెంట్లు ఉంటే టాప్ 150లో మీ యొక్క నాయకుడు లేదా పార్టీ పేరు ఉండేలా చూసుకోండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని మీ యొక్క అభిప్రాయాన్ని కంపల్సరీ కామెంట్లో చెప్పండి. సర్వే సంస్థలకి ప్రజలు చెప్పిందే ఫైనల్ అవుతుంది, దాన్ని బట్టే రిజల్ట్ వస్తాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోకుండా కంపల్సరీ కామెంట్ చేయండి.